సభాధ్యక్షులు పెద్దలు కూరాకుల నాగభూషణం యాదవ్ గారు, అలానే కత్తి నెహ్రూ గారు, మరి తిరుమలరావు గారు, ఆర్జేసీ కృష్ణ గారు, మరి శ్రీనివాసరావు గారు, మన ఇంటి పేరు అమర్గాని కానీ పోలీస్ ఇంకా అంటే అందరికీ తెలియదు, నాగరాజు గారు,
అందరూ వేదిక మీద ఉన్న పెద్దలందరూ విషయం చెప్పండి.
అలానే మన నాగరాజు గారు, గోవింద్ గారు, మన అన్న భిక్షమన్న, మరి ఇంకా పెద్దలందరూ, అందరూ బీసీ సంఘం నాయకులందరికీ కూడా ముఖ్యంగా
నువ్వు ఒక్క నిమిషం పేర్లు చెప్తే 2 నిమిషాలు అవుతుంది.
పెద్దలందరూ కూడా ఆలోచన చాలా గొప్ప ఆలోచన తిరుమలరావు గారికి రావడం. మరి ఇక్కడ యాదవ సంఘం బిల్డింగు నాగభూషణ గారు, ఈలప్రసాద్ గారు మా కమ్యూనిటీతో ఇక్కడ కట్టుకున్న దానిలో మనం బీసీ సంఘం. కానీ ఇందాక ఆ మిత్రుడు చెప్పినట్టు, వెంకన్న గారు చెప్పినట్టు జిల్లా స్థాయి కాకుండా బీసీ కులగణన అంటే గ్రామ స్థాయి నుంచి రావాలి. గ్రామ స్థాయి నుంచి బలపడితేనే తప్ప మనం జిల్లా స్థాయిలో నాలుగు గోడల మధ్య మాట్లాడి ఏదో ఐసా వైసా తప్పట్లు కొట్టుకుని మావాడు మంచిగా మాట్లాడిండు అనేది కాకుండా మీకు దయచేసి గ్రామ స్థాయి నుంచి కనుక మనం ప్రభావం చేసినట్టయితే తప్పకుండా ఫలితం అతి తొందరలో వస్తుందని చెప్పేసి మనం చేస్తూ, మరి ఇట్లా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా, ఎందుకంటే నాది ఎక్కడో మారుమూల వైరా మండలం అస్తగోది గ్రామం. నేను 7వ తరగతి చదువుతున్నప్పుడు ఒక ఓసీ సర్పంచ్ చేశాడు ఒక కమ్మాయన. నేను 16, 17 సంవత్సరంలో నేను జనరల్ నుంచి సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందాను. అప్పటి నుంచి మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఇప్పుడు వరకు కూడా మొన్న కూడా బీసీ గౌడ పిల్లగాడికి నిలబెట్టి గెలిపించారు. ఒక కమ్మాయిన 60 సంవత్సరాల కమ్మాయిని నిలబెట్టి నేను గెలిపించాను. అస్నగోతి ఇటుకల మురళిని. గ్రామ స్థాయి బలపడితేనే మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి అవుతుంది తప్ప మీరు ఏదైనా పెద్దోళ్ళు పెద్ద మనసు చేసుకొని కింద స్థాయి నుంచి బలపడే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చెప్తూ.
గుమ్మా రోషయ్య మాట.